సార్, ఈ రోజున మ్యాచర్ వచ్చిందేమో చెక్ చేయండి సార్ ఒకసారి. ఐదు దినాల పొద్దే ఆరబోసి.
నేను ఎవరు బడ్డ కట్టమన్నారా? నేను మ్యాచ్ వచ్చలేదు, ఏమొచ్చలేదు.
ఏ తమ్ముడు, ఇటురారా.
వస్తున్నా రెడీ. వడ్లని మళ్ళీ ఆరగెలుకో. చెప్పు రెడీ.
ఒకసారి మన మ్యాచ్ వచ్చిన ఒకసారి చెక్ చేయి.
మ్యాచ్ వచ్చింది రెడీ.
అసలు లోడ్ ఎత్తేసే మరి.
ఏ లోడ్ ఎత్తాను రా.
కాదు సార్, నాన్న ఐదు దినాల పొద్దే నాది ఎట్లా మ్యాచర్ రాకపోయి నేనేమో రెండు దినాలే రెండు దినాలకే మ్యాచర్ వచ్చిందంటావు కదా సార్.
అన్నా ఏమైందన్నా?
కాదన్నా, నేను ఐదు దినాల పొద్దే నేను ఎండ పోసి నాది మ్యాచర్ వచ్చలేదు అంటుండు, ఈ అన్నదేమో మ్యాచర్ వచ్చింది అంటుండు. రెండే దినాలు అయింది నాది పోసి.
ఇక్కడ దాకా నేను చెక్ చేస్తా. కాదు సార్, మాయిచర్ వచ్చిన అన్ని వచ్చినాయి కదా, ఇంకా ఎట్లా ఎన్ని దినాలు ఎండ ఓపిస్తావు? ఉన్నవే కొన్నట్లా మనిషివి, ఎండెండి తూకం పోతే నష్టపోడా మనిషి?
చూడన్నా, అట్లా ఇంత అన్నాలమానా, మేము ముందులే బీదోళ్ళమన్నా, మా పండింది కొన్ని వడ్లు అన్నా.
అది కాదన్నా.
ఏంది కాదు సార్, చిన్న రైతులకు ఒక న్యాయం, పెద్ద రైతులకు ఒక న్యాయం ఉంటుందా సార్ మీతోనా? ఆ మనిషి బలిసినోడని ఆ మనిషి వడ్లు ఎత్తిస్తున్నావు మాస్టర్ రాకముందే, అంటే మనిషి బీదోడని మాస్టర్ వచ్చినా కూడా ఎత్తిస్తలేవు. ఇదేనా మీ న్యాయం? రైతు ఈ పంట పండించనీకే నానా కష్టాలు పడింటాడు. అలాంటి దేశానికి అన్నం పెట్టే రైతుని మోసం చేయడానికే మీకు చేతులు ఎట్లా వస్తున్నాయి సార్? మీలాంటి ఆఫీసర్ల అన్యాయాల వల్లనే రైతులు చావుకి దగ్గర అవుతున్నారు, వ్యవసాయానికి దూరం అవుతున్నారు. రైతు ఏడుపు నీకి నాకు కాదు, దేశానికే మంచిది కాదు. ఒక మాట గుర్తుపెట్టుకోండి సార్, మీరు రైతు నష్టాన్ని భరిస్తాడు కానీ మోసాన్ని తట్టుకోలేడు. ఇప్పటికైనా చిన్న రైతు పెద్ద రైతు అని భేదం లేకుండా అందరినీ సమానంగా చూడండి సార్. ఇలాంటి మోసాలు ఆపేయండి. పంటని నమ్ముకున్న రైతులు సరైన గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళ కష్టాన్ని గుర్తించి సరైన గిట్టుబాటు ధర కలిగించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.